జై శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. సెప్టెంబర్ 1885లో శ్రీరామకృష్ణులను వైద్యం నిమిత్తము కలకత్తాకు తరలించారు. అక్కడ 3 నెలలున్నారు. ఆ తర్వాత 1885 డిసెంబర్ 11వ తేదీన కాశీపూర్ ఉద్యాన గృహానికి ఆయనను మార్చారు. ఇతర శిష్యులతో కలిసి రాఖాల్ గురుదేవులను సేవించాడు. జనవరి 1886 మధ్యకాలంలో పెద్ద గోపాలుడు 12 కాషాయ వస్త్రాలు, 12 జపమాలలు సాధువులకివ్వాలని అనుకున్నాడు. తన యువ శిష్యులను చూస్తూ శ్రీరామకృష్ణులతడితో, ఇంతకన్నా మంచి సాధువులు నీకు దొరకరు, వీరికా వస్త్రాలు జపమాలలు ఇవ్వు అన్నారు. తన చేతులతో పంచి ఇవ్వడానికి బదులుగా గోపాల్ వాటిని శ్రీరామకృష్ణులకు సమర్పించారు. ఆయన వాటిని రాఖాలుకు, ఇతర శిష్యులకు పంచారు. శ్రీరామకృష్ణుల ఆరోగ్యం క్రమక్రమంగా క్షీణించసాగింది. 15 మార్చి 1886 మా ఇలా నమోదు చేశాడు. తల్లి తన బిడ్డల యందు ప్రేమను చూపే విధంగా శ్రీరామకృష్ణులు రాఖాల్, నరేంద్రుల ముఖాలను, చుబుకాలను అత్యంత ప్రేమతో స్పృశించారు. కొద్ది నిమిషాల పిదప మాతో శ్రీరామకృష్ణులు ఈ విధంగా అన్నారు. ఈ శరీరము ఇక కొద్ది రోజులు నిలిచి ఉంటే చాలామంది ఆధ్యాత్మిక జాగృతి పొందేవారు. కానీ అది భగవంతుని ఇచ్చ కాదు. రాఖాల్, దయచేసి మీ శరీరం ఇంకా కొద్ది రోజులు సంరక్షించమని భగవంతుని ప్రార్థించండి. శ్రీరామకృష్ణులు అంటును, అదంతా భగవంతుని ఇచ్చపైననే ఆధారపడి ఉంది. రాఖాల్ అంటును, మీరు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోరాదని మేము ప్రార్థిస్తాము. శ్రీరామకృష్ణులు చిరుమందహాసంతో, ఒక గాయక బృందము హఠాత్తుగా వస్తుంది, నృత్యగానాలు చేసి వచ్చినంత హఠాత్తుగా వెళ్ళిపోతుంది. వారు వస్తారు, వెళ్తారు, కానీ వారినెవరూ గుర్తించరు. జై శ్రీరామకృష్ణ.